ఇవాళ జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం కానుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ బలాబలాలు మారడంతో భేటీపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మరోవైపు జీహెచ్ఎంసీ కార్యాలయం దగ్గర బీజేపీ కార్పొరేటర్లు ఆందోళనకు దిగారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కుమ్మక్కై ప్రజల సమస్యలను గాలి కుదిలేశారని ప్లకార్డులు ప్రదర్శిస్తున్నారు. మా కరెస్పాండెంట్ వేణు పూర్తి సమాచారాన్ని లైవ్లో అందిస్తారు. వేణు, ఏంటి ప్రస్తుతం ఆ కార్యాలయం దగ్గర ఆందోళన చేసినట్టుగా తెలుస్తోంది, ఎలా ఉంది?
జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం మరి కాసేపట్లోనే ప్రారంభం కానుంది. అయితే ఇందుకు సంబంధించి మనం చూడవచ్చు, ఆ ఇటు బీజేపీ కార్పొరేటర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఇక్కడ నిరసన ప్రదర్శన కూడా దిగి దిగడం జరిగింది. ఏదైతే ఆ చెరువులలో పూడిక తీయకపోవడం, అలాగే గుర్రపు డెక్క తొలగించకపోవడంతో దోమల బారిన పడి ఇటు చాలా పెద్ద ఎత్తున కూడా దోమలు కరుస్తున్నా కానీ ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. దోమలు పెద్ద స్థాయిలో పెరిగి ఇటు జనాలను ఆ ఒకవైపు ఆ డెంగ్యూ, మలేరియా విజృంభిస్తున్నా కానీ ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదని చెప్పి కార్పొరేటర్లు ఆందోళన దిగినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈరోజు సమావేశం సంబంధించి మనం ఇక్కడ కార్పొరేటర్లు ఉన్నాం, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈరోజు జీహెచ్ఎంసీ సాధారణ సమావేశం జరుగుతోంది, కాంగ్రెస్ వర్షన్ ఏముండబోతోంది?
ముందుగా మన తెలంగాణలో గత పాలన వేరే, తెలంగాణలో ప్రజాపాలన మొదలైంది కాబట్టి మన ప్రజల క్షేమమే మన ప్రజల క్షేమమే ధ్యేయంగా మరి ఈరోజు రేవంత్ అన్న గారు జీహెచ్ఎంసీ పైన ఫోకస్ పెట్టడం జరిగింది. తాను మరి అందుకే తాను పరిగెడుతూ అధికారులను పరిగెత్తించే అమ్రా పాలి గారిని జీహెచ్ఎంసీ కమిషనర్గా ఈరోజు ఇక్కడికి పంపించడం జరిగింది. మరి మన కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ప్రజల మన జీహెచ్ఎంసీ ప్రజలకు మెరుగైన సేవలే కానీ ఇంకా మరి అభివృద్ధి పనుల అందియడమే మరి కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. ఇక మన ఇదే కాకుండా మరి రేవంత్ అన్న గారు ఈ మన ఉప్పల్ ఫ్లైఓవర్ పండ్ల పైన ఫ్లైఓవర్ పండ్లు ఒక ఒక కొలికి రావడం కూడా ఒక కదలిక రావడం జరిగింది. మరి ఇదే కాకుండా కొంపల్లి ఫ్లైఓవర్ పండ్లు కూడా అడ్డంకులు లేకుండా చేసిరు. మరి ఇదే కాకుండా రేవంత్ అన్న గారు ఉప్పల్కి దాదాపు వంద కోట్ల నిధులు ఇవ్వడం జరిగింది. మరి ఆడ ఉప్పల్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారా, కాంగ్రెస్ కార్పొరేటర్లు ఉన్నారా అని చూడకుండా మరి కేవలం ప్రజల కోసం ప్రజల కోసమే ఆలోచించి అన్న పనులు చేస్తున్నారు.
అంటే మరోవైపు ఇటు బీజేపీ కార్పొరేటర్ కూడా ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఆ ఈ రోజు ఎందుకు ఆందోళన చేస్తున్నారు, ఏంటి?
అసలు భాగ్యనగరంలో పరిపాలన పూర్తిగా అస్తవ్యస్తంగా పాలింది. గత ప్రభుత్వము అసలు పూర్తిగా పట్టించుకోవాలంటే ఆయన సేరంటే ఆయన సవా సేర్ అన్నటువంటి పరిస్థితిలో ఈ రోజు ఉంది. వాటర్ వర్క్స్ ఎండీ అయినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు వాటర్ వర్క్స్ మీద ఒక్క రివ్యూ చేయలేదు. ఆ వాటర్ వర్క్స్ లో కొత్త పైప్ లైన్ లేక సివరేజ్ ని చెరువుల్లో వదులుతుర్రు. ఆ చెరువుల్లో గుర్రపు డెక్క పెరుగుతున్నాయి, దోమలు పెరుగుతున్నాయి. అవి రెండు కిలోమీటర్ల రేడియస్ లో విస్తరించి ప్రజలను కుట్టి చంపేస్తున్నాయి. వాసనతోటి అసలు భాగ్యనగర ప్రజలను లేకుండా చేస్తున్నాయి. ఈ రోజు గుడికి పోతే డ్రైనేజీ లీకేజీ, బడికి పోతే డ్రైనేజీ లీకేజీ, చివరికి జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం గోడ పక్కన కూడా మీరు చూస్తే మురికి కూపంగా ఉంది. ఎక్కడ కూడా గుర్రపు డెక్క తీస్తలేరు, ఎక్కడ కూడా నాలా డిసిల్టింగ్ పనులు చేస్తలేరు. అసలు వాటర్ వర్క్స్ అధికారులు మొద్దు నిద్రపోతున్నారు. మా డిమాండ్ వెంటనే ఒకటే, ముఖ్యమంత్రి గారు వెంటనే as a chairman water works ని జీహెచ్ఎంసీకి జవాబుదారీగా చేసి వెంటనే పనులను మొదలు పెట్టించాలి. జిహెచ్ఎంసీలో గుర్రపుడెక్క పనులను కానివ్వండి, నాలా పూడికతీత పనులు కానివ్వండి, వెంటనే చేపట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మరోవైపు ఇక్కడ కార్పొరేటర్లు కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఏదైతే జిహెచ్ఎంసీలో పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించలేని చెప్పి కార్పొరేటర్లు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆ ఏదైతే చెరువులు ఉన్నాయో వాటి వద్ద పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతం?
చెరువులో పరిస్థితి ఘోరం. చుట్టుపక్కల కాలనీ డ్రైనేజ్ అంతా కూడా దాంట్లో కలుస్తుంది. తద్వారా ఆ పొల్యూషన్ వల్ల గుర్రపు డెక్క పెరిగి అక్కడ మస్కిటో బ్రీడింగ్ ఎక్కువైపోతుంది. మరి అధికారులకు తెలిసిదంతా, మరి మొద్దు నిద్రలో ఉన్న అధికారులు ప్రజలు దోమలు కుట్టి డెంగీ మరి ఇటువంటి మహమ్మారి ఇవ సమస్యలు వస్తుంటే అధికారులు ముద్రిత ఒకటో నెల రాగానే జీతాలు తీసుకుంటే అధికారులకు ప్రజా సమస్యలు ఇది పట్టలేదు. దున్నపోతు మీద వర్షం పడ్డ చన్నంగా మేము జిహెచ్ఎంసీ జెడ్సీ ఆఫీస్లో కూడా వీటితో తోరణాలు కట్టి ఎన్నోసార్లు వాళ్ళకి వినతిపత్రం ఇచ్చినా కూడా గుండు సున్నా. కాబట్టి వాళ్ళు మేల్కొనేంత వరకు భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు అందరం కూడా వాళ్ళకి తెలిసొచ్చే విధంగా, ప్రజా సమస్యలు తెలిసొచ్చే విధంగా ఈ విధంగా నిరసన తెలియజేయడం జరుగుతుంది. వెంటనే చెరువులో పేరుకుపోయిన గుర్రపు డెక్కను తీయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. ప్రజలకు ఉపశమనం కలిగించాలని డిమాండ్ చేస్తా ఉన్నాము.
ముఖ్యంగా ప్రధానంగా ఒకవైపు నాలాలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా పెండింగ్ లో ఉన్నాయని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా నాలాల పరిస్థితి ఎలా ఉంది? వర్షం పడితే హైదరాబాద్ లో పరిస్థితి ఏ విధంగా?
ఇప్పుడు దేవుని దయ వల్ల అయితే కొద్దిగా వర్షాలు తక్కువనే కాబట్టి తెలుస్తుంది. అరకొరక వర్షాలు పడితే కూడా గంటల కొద్దీ అన్ని టీవీలలో చూస్తారు హైదరాబాద్ జామ్ అని చెప్పేసి. ముందు జాగ్రత్తలు ఎక్కడ కూడా తీసుకోవట్లేదు. ఎంతసేపు ఏం చేస్తారంటే ఇక్కడ మంత్రులు ఎప్పుడు వస్తున్నారు, వాళ్ళ ముఖ్యమంత్రులు ఎప్పుడు వస్తున్నారు, వాళ్ళ నాయకులు ఎప్పుడు వస్తారు, వాళ్ళ సమీక్షలు మాత్రమే. దీనికి ఒక ఇన్ఛార్జ్ మంత్రుడు పొన్నం ప్రభాకర్ గారు ఇప్పటికి మూడు సార్లు నాలుగు సార్లు మేము మీటింగ్లు పెట్టిండు, కానీ గ్రౌండ్ స్థాయిలో మాత్రం పెట్టట్లేదు. ఎంతసేపు వాళ్ళకి ఏ శాఖ నుంచి ఆమ్దాని వస్తుంది, ఏ శాఖ నుంచి మనకు ఇన్కమ్ రావట్లేదు, వాళ్ళ ప్రైవేట్ ఇన్కమ్లు రావట్లేదు, ఏ కాంట్రాక్టర్ ఇంటలేడు, అడ్వర్టైజ్మెంట్ కమిటీ ఏమైంది, ఇవన్నీ అవే చూసుకుంటారు. కానీ ప్రజలకు ఎల్బీనగర్లో ఏమైతుంది, పటాన్చెరులో ఏమైతుంది, కుక్కటిపల్లిలో ఏమైతుంది, ఈ రాజేంద్రనగర్లో ఏమైతుంది, ఉప్పల్లో ఏమైతుంది అనే పరిస్థితి లేదు. ట్యాక్సులన్నీ కూడా ఈ విధంగానే తీసుకొస్తున్నారు. ఎర్లీ బర్డ్ అని చెప్పేసి ఫైవ్ పర్సెంట్ రిబేట్ ఇస్తే ఎనిమిది వందల ఐదు కోట్లు వచ్చినాయి. అవి ఎక్కడ పోయినాయి? ఈ రోజు కాంట్రాక్టర్లు అంతా కూడా పారిపోయారు. కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. ఎక్కడ కూడా టెండర్లు వేసిన పనులు చేయకపోవడానికి కారణం ఏంటంటే కాంట్రాక్టర్లు బిల్లులు ఇస్తలేరు. మరి ఇవన్నిటికీ బాధ్యతలు ఎవరు? తూతు మంత్రంగా నాలుగు నెలలకు ఒకసారి ఓ మీటింగ్ పెట్టేస్తారు, ఆ మీటింగ్ లో ఖతం అయిపోతుంది. మళ్ళీ తర్వాత నాలుగు నెలల దాకా ఇది పెట్టే పరిస్థితి లేదు. ఈ రోజు సిగ్గుచేటు ఏంటంటే మూడు సంవత్సరాలు అయిపోయినాక కూడా తొమ్మిదో కౌన్సిల్ నడుస్తుంది. మధ్యంతరంగా వర్షాకాల సమావేశాలు, ఎండాకాలంలో బోర్వెల్స్, స్లమ్లలో బోర్లు ఖరాబ్ అయితే ఎవరు చేయాలి? హెచ్ఎన్డబ్ల్యూఎస్ అయితే మొత్తం ఇది ఒక నిరుద్యోగ సమస్య అధ్వానంగా తయారైపోయింది. హెచ్ఎన్డబ్ల్యూఎస్ జలమండలి ఎందుకు ప్రజలకు సేవ చేయట్లేదు? అది ఓన్లీ ఎంఐఎంఓల గురించే పెట్టినట్టుంది. అక్కడ కాంట్రాక్టర్లు ఎంఐఎంఓలు ఉంటారు, లీడర్లు ఎంఐఎంఓలు ఉంటారు, వాళ్ళకే సేవ చేస్తుంది. నగర శివార్లకు ఒక స్టిల్ట్ గ్యాబర్ ఉండదు. ఒక మాన్యువల్కి వెళ్ళి మురికి తీసి బయట వేస్తే పది రోజులైనా కూడా తీయట్లేదు. దానికి ఏమి కర్మ? మేము ట్యాక్సులు కడుతున్నాము, వందకు వంద శాతము బిల్డింగ్లు కడితే పర్మిషన్ ఫీజులు కడుతున్నాము. మరి ఎందుకు మాకు ఈ కర్మ అని చెప్పేసి మేము నిలదీస్తా ఉంటే ఆరు నెలలకు ఒక ఎండి చేంజ్ అవుతాడు. మొన్నటి వరకు సుదర్శన్ రెడ్డి నాకు డబ్బులు లేవన్నాడు, ఇప్పుడు అశోక్ రెడ్డి గారు వచ్చారు, నాకు ఇంకా ఏరియా మీద గ్రిప్పు లేదంటాడు. గతంలో ఉన్న దానకిషోర్ గారేమో పోయి మున్సిపల్ దాంట్లో పడ్డాడు. ఏ విధంగా ప్రజలకు న్యాయం చేస్తారు? ప్రధానమైనటువంటి నగర శివారుల్లో డ్రైనేజ్ సమస్య ఉన్నది, ఎక్కడ పడితే అక్కడ మ్యాన్హోల్ కుంగిపోతా ఉన్నాయి. జిహెచ్ఎంసీకి జలమండలికి కోఆర్డినేషన్ లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా గత సమావేశాల సందర్భంగా కమిటీలు ఏమని చెప్పారు, ఆ కమిటీలు ఏ విధంగా ఉన్నాయి, అసలు ఏం జరిగింది అసలు?
ఇప్పటి వరకు మేము కమిటీలలో నేను కూడా ఒక మెంబర్ని, అడ్వర్టైజ్మెంట్ కమిటీలో. ఆ కమిటీ రెండు సార్లే మీటింగ్ అయింది, అవి కూడా అధికారులు రావట్లేదు. కానీ అడ్వర్టైజ్మెంట్ కమిటీలో ఇరవై కోట్ల రూపాయలు వస్తుందన్న ఆమ్దాని మేము కమిటీ చేసినందుకు ఎనభై కోట్ల రూపాయలు ఆల్రెడీ పేడు, ఇంకా మూడు వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి అంటారు. అంటే ఈ ఒక్క స్కామ్ తీస్తేనే ఈ విధంగా ఉన్నది. అది దాదాపు వెయ్యి కోట్ల రూపాయల వరకు కూడా అడ్వర్టైజ్మెంట్ కమిటీ ఈ రోజు బయటికి తీసే పరిస్థితి. కానీ దాంట్లో కూడా కొలిటెడ్ అయిపోయారు. నిన్నకి నిన్న చూస్తే అయితే హిమాయత్ నగర్లో లలిపాప్స్ వేసారు, మేయర్కు బోనాల శుభాకాంక్షలు అని. మేయర్ గారిని అడిగితే నాకు సంబంధం లేకుండా నాకు శుభాకాంక్షలు వెళ్ళిపోయి వేసిండంటే ఎంత అధ్వానము. స్వయాన జిహెచ్ఎంసీ ఆఫీస్ ముంగడ ఇన్లీగల్ బోర్డ్స్ వెలిసినాయి. అక్కడ ఆ బోర్డ్స్ ఒక్కొక్కరు ప్రైవేట్ వేసుకోవాలంటే నెలకు ముప్పై వేల రూపాయలు కట్టాలి. మరి ఏ విధంగా ఇంత ఇన్లీగల్ బోర్డ్స్ వెలుస్తున్నాయని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు సిగ్గుతప్పిన వాళ్ళు టీఆర్ఎస్ నాయకులు ఇలా ఎమ్మెల్యేలు ఎప్పుడు రాలేదు. ఈ రోజు మొత్తం దివాలా తీసి వాళ్ళే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా వాళ్ళు వచ్చి ముందు ధర్నాలు చేస్తున్నారు. ఇది సిగ్గుచేటు. ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసిపోయి ఈ రోజు ఈ పరిస్థితికి దిగజార్చినట్టు వాళ్ళేనా. మళ్ళీ ఈ రోజు వచ్చేసి ఇలా ధర్నాలు చేసే పరిస్థితికి దిగజారిర్రు. ఈ విధంగా ఉన్నది. సిగ్గుపడాలి ఇప్పుడు ఉన్నటువంటి నగరంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ కార్పొరేటర్లు అంతా కూడా.
మొత్తంగా ఆ ఈ రోజు జరగబోయేటువంటి సమావేశం చాలా రసాబసగా మారే అవకాశం మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఒకవైపు ఇటు ప్రజా సమస్యలు పరిష్కరించట్లేదు అని చెప్పి ఇటు బీజేపీ ఆందోళన వ్యక్తం చేస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా ఏదైతే ఆ ఈ రోజు జరగబోయేటువంటి సమావేశంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసేందుకు అటు పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా తరలి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక మరి కాసేపట్లోనే ఈ జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం ప్రారంభం కాబోతోంది. ఇక కౌన్సిల్ సమావేశం ప్రారంభమయ్యాక ఇటు అధికార పార్టీ అలాగే ప్రతిపక్ష పార్టీల మధ్యలో రసాబసాగా జరిగే అవకాశమే మనకు చాలా స్పష్టంగా కనబడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
Right Venu, thank you.